డార్లింగ్,
చెప్పు బేబీ, ఏకాంతంగా మాట్లాడుకుందామా?
రాత్రి మాట్లాడావుగా, బాగా మాట్లాడావు. ఆవేశం ఎక్కువ, పంతనం తక్కువ. అమలాపురం నుండి అన్నీ సర్దుకునొచ్చింది హైదరాబాద్లో సినిమా తీద్దామని. నేనెప్పుడు సమర్పించుకోవాలి?
ఆ పని మీదే ఉన్నాను కదే. మనిద్దరం మాట్లాడుకోవాలంటే మంచం పరుపుంటే చాలు. సినిమా తీయాలంటే దానికో సెటప్ ఉండాలి, మంచి కథ దొరకాలి, మంచి డైరెక్టర్, హీరో హీరోయిన్ ఎన్నుంటాయి.
డైరెక్టర్ని పిలిచి తొందరగా మాట్లాడు, నేను సమర్పించుకోవాలి.
బేబీ, నేను తీసే సినిమా ఎలా ఉంటుందంటే అమలాపురం మొత్తం నీ పేరు మారుమోగిపోవాలి. ఈరోజు డైరెక్టర్ రాజుకు ఫోన్ చేస్తాను. మంచి కథ దొరికితే నువ్వు సమర్పించుకోవచ్చు. హలో,
నమస్కారం సార్.
రాజు, కథ చెప్తానికి వస్తానన్నావు. ఓకే అయితే నెలాఖరికి షూట్ పెట్టుకుందాం.
సరే సార్, వాట్సాప్కి లొకేషన్ పంపించండి, ఇప్పుడే వస్తా.
సరే, ఇదేగా వాట్సాప్ నెంబర్, ఇప్పుడే పంపిస్తా.
ఓకే సార్, 1 అవర్లో మీ ముందుంటా.
ఆ రాజుగాడికి ఫోన్ చేశాను, వస్తా అన్నాడు.
Excuse me sir.
రా రాజు, కూర్చో. ఇంతకుముందు ఏమైనా సినిమా తీసావా?
చూశాను సార్.
చూసావా?
అవును చూశాను సార్. ఎంతో కసి మీద డైరెక్టర్ అవుదామని హైదరాబాద్ వచ్చాను. కృష్ణానగర్లో ఇల్లద్దెకి తీసుకొని అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయితే డైరెక్షన్ నేర్పించకుండా టీలు కాఫీలు పంపించారు. అంతే, ఇక లాభం లేదని జూనియర్ ఆర్టిస్ట్గా జాయిన్ అయ్యి పక్క నుండి డైరెక్షన్ ఎలా చేస్తారని చూసేవాడిని సార్.
హో, చూసి డైరెక్టర్ అయ్యావన్నమాట. సరే, స్టోరీ రెడీ చేసావా?
బ్రహ్మాండమైన స్టోరీ రెడీ చేశాను సార్. ఇంతవరకు తెలుగులో ఎలాంటి స్టోరీ రాలేదు.
అంటే తమిళియన్స్ది కాపీ చేసావా?
Straight Telugu picture sir. Story, screenplay, director by Raju.
ముందు కథ చెప్పు, ఆ తర్వాత నువ్వు డైరెక్టర్వో కాదో నేను చెప్తా.
మన కథకి టైటిల్ వచ్చేసి లేవలేని మొగుడు ఆగలేని పెళ్ళాం.
ఇదేంటి మా ఆయన స్టోరీలా ఉంది?
అంటే ఈయన లేవలేడా?
ఇప్పుడు నా సంగతి ఎందుకు, పర్సనల్స్ వద్దమ్మా, కథలోకి వెళ్ళు.
కట్ చేస్తే హీరో హీరోయిన్ అలా పరిగెడుతూనే ఉంటారు. ముందు హీరోయిన్ వెనకాల హీరో, ముందు హీరోయిన్ వెనకాల హీరో, అలా పరిగెడుతూనే ఉంటారు.
ఎంతసేపు పరిగెడతారా?
అదే అసలు ట్విస్ట్.
అదే ట్విస్టా?
అలా పరిగెత్తి పరిగెత్తి ఒక పాడుబడ్డ ఇంటికి వస్తారు. అప్పుడు హీరోయిన్ అక్కడున్న పందిరి మంచం చూపించింది. Hero shock. అక్కడ ఫ్రీజ్ చేసి డైరెక్టర్ బై రాజు అని వేస్తాను.
ముందు కథ చెప్పకుండా డైరెక్టర్ పేరేస్తే ఆడియన్స్ కొడతారు.
ఏమంటే మీరు మధ్యలో ఇలా డిస్టర్బ్ చేస్తే నా మూడంతా ఆగిపోయిద్ది.
అంటే ఇప్పుడు మూడ్లో ఉన్నావా? ఉండుండు, మంచం మీద దుప్పట్లు మారుస్తా.
అమ్మా, మీరు అనుకునే మూడు కాదు, కథలో మూడులో ఉన్నానని చెప్తున్నాను. కట్ చేస్తే
హ్మ్.
ఏంటి కేకా?
ఉహుం. హ్మ్.
అదే మీరు ప్రతిసారి సెటైర్లు వేస్తున్నారండి.
ఎన్నిసార్లు కట్ చేస్తావురా? ముందు కథలోకెళ్ళు.
అప్పుడు హీరో మంచమా, ఇది సర్ప్రైజ్ ఏంటి అంటాడు. ఇది మా తాతల కాలం నుంచి శోభనం చేసుకున్న మంచం, మనం ఈ మంచం మీదే రొమాన్స్ చేసుకోవాలి అని అంటది.
నువ్వు చెప్పే స్టోరీకి టైటిల్కి ఏమైనా సంబంధం ఉందా?
ఆగండి, ఇప్పుడే నా కథకి టైటిల్ జస్టిఫికేషన్ చేస్తాను. ఈ సినిమా నుంచి ఎంఎస్ రాజు దిల్ రాజులాగా డైరెక్టర్ రాజు తెలుగు రాష్ట్రాల్లో మారు మోగిపోయిద్ది.
సరే, కథలోకెళ్ళు.
అప్పుడు హీరో అంటే మన శోభనం ఎక్కడే చేసుకుందామా అని అంటాడు.
అంటే మంచం కోసం హీరో హీరోయిన్ 60 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి శోభనం చేసుకుంటారా? ఇదంట్రా స్టోరీ?
అది కాదండి, అసలు ట్విస్టు ఇక్కడే మొదలైద్ది.
ట్విస్టా?
అవును, మన కథకి అసలు ట్విస్ట్. అప్పుడు హీరోయిన్ ఇక్కడ కాదు, మన ఇంట్లోనే శోభనం జరగాలి, ఈ మంచాన్ని తీసుకుని లేపుకెళ్దాం, లేపు అనిద్ది.
మంచాన్ని లేపమని అడుగుద్దా?
అవును, ఇప్పుడే అసలైన సెంటిమెంట్. హీరో ఫ్లాష్ బ్యాక్. సరిగ్గా 10 ఏళ్ల క్రితం హీరో సైకిల్ తొక్కుతూ వస్తుంటాడు. అప్పుడు కెమెరా సైకిల్ చక్రం మీదకి క్లోజ్ షాట్, ఇంకో క్లోజ్ పెద్ద బండరాయి మీద, చక్రం రాయి, చక్రం రాయి, చక్రం రాయి, దడేల్! అంతే, ఒక్కసారిగా హీరో కింద పడిపోతాడు. హీరోకి అది ఇరిగిపోయింది.
ఏంటది?
అదే నాడు. అప్పుడు హీరో చూసావుగా నా ఫ్లాష్ బ్యాక్, నేనింక లేపలేను అంటాడు.
ఏంటది?
అదేనండి మంచం.
అబ్బా! ఇది సేమ్ మా ఆయన స్టోరీ. ఈయన కూడా లేపలేడు.
ఏంటది?
మంచం.
బేబీ పర్సనల్స్ వద్దమ్మా. నువ్వేంటా చూసినావు కదలగలు.
అప్పుడు హీరోయిన్ కోపంతో రగిలిపోయి, మంచమే లేపలోనోడివి, అదేం లేపుతావు?
ఏంటది?
అదే చెయ్యండి, నువ్వెందుకు పనికిరావు, వెళ్ళి వాచ్మెన్ పిలువనంది. ఇప్పుడే క్లైమాక్స్ వస్తాడు. నాలాగా అందంగా గ్లామర్గా కండలు తిరిగిన బాడీతో వస్తాడు. హీరోయిన్ వాచ్మెన్ చూడగానే ఫ్లాట్ అయిపోయిద్ది. వాచ్మెన్ ఒక్క చేత్తో మంచాన్ని లేపి తీసుకెళ్తాడు. హీరోయిన్ వాచ్మెన్ చూడగానే నచ్చినావురా మగాడా అని వాచ్మెన్ భుజాన చెయ్యేసి ఇద్దరు శోభనం చేసుకుంటారు. ఇక్కడ శుభం కార్డు వేసుకుంటాం. ఎలా ఉంది సార్ స్టోరీ?
ఇది స్టోరీయా? నాకు అస్సలు నచ్చలే.
ఎందుకు నచ్చలేదు? నాకు నచ్చింది. నచ్చినావురా మగాడా, నేను సమర్పిస్తా. మనిద్దరం చేసుకుందాం శోభనం సినిమా.
ఓకే.
పద.
ఏ బేబీ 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 ఏ బేబీ బేబీ.